అందరికీ నమస్కారం అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన వీడియో వస్తుంది. ఎక్కడ మిస్ చేసుకోమాకండి, స్కిప్ చేయమాకండి. ఎందుకంటే మంచి ఐటమ్తో రంజాన్ స్పెషల్ వచ్చేసింది కదా, అటుకాక సమ్మర్ కూడా వస్తుంది మీకు. చాలా చాలా డిఫరెంట్ వీడియోస్ వస్తుంటాయి మీకు. ఇది వచ్చేసి మనకి 6XL నుంచి అండి, 5, 6, 7, 8, 10XL దాకా ఉంది. మళ్ళీ మీకు 5XL నుంచి 10XL దాకా హెవీ రియాన్ అండి. చాలా చాలా కంఫర్ట్ సైజ్ వస్తుంది. ఫుల్ హెవీ రియాన్ వస్తుంది మీకు. ఎక్కడో తెలుసు కదా మీ అందరికీ, అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 లో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రంజాన్ స్పెషల్ ఆఫర్స్ అండి. ఇక్కడ నుంచి అన్ని మీకు రంజాన్ లో మంచి మంచి ఆఫర్స్ వస్తుంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, హెవీ రియాన్ క్లాత్ లో వస్తుంది, ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ తో. చూసారా, ప్రింట్ కూడా మీకు చాలా బాగుంటుంది. కంఫర్ట్ బిగ్ సైజ్ అండి. 5, 6, 7, 8, 9, 10XL దాకా ఉన్నాయి మనకి. ఇవ్వండి చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మీకు. చాలా చాలా మంచి ఐటమ్ వస్తుంది. ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది మీకు. కేవలం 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 ₹699 అండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో హెవీ క్లాత్ లో వస్తుంది. ₹699 మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఒకసారి చూడండి, ఎంత ఫ్యాన్సీ కలర్ అంటే మీకు అంత ఫ్యాన్సీ కలర్. ఆ కలర్ మీద ఈ కాంబినేషన్ చూడండి. నెక్ దగ్గర ఎంత మంచి వర్క్ ఇచ్చాడు చూడండి, ఎంత బాగుందో వర్క్ మీకు. Navy blue, light ash colour, navy blue, pink colour కనుక ఇట్లా కాంబినేషన్ చూడండి ఎంత క్లాసిక్ ఉన్నాయో. దీనికి తగ్గట్టు అక్కడ బోర్డర్ చూడండి, మీకు ఎంత బాగుందంటే బోర్డర్ మీకు అంత బోర్డర్ మ్యాచింగ్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. క్లాత్ ఎలా ఉంది? క్లాత్ అంతకన్నా సూపర్ ఉందండి మీకు. అంత మంచి క్లాత్ ఉంది. ఒకసారి చూడండి, థ్రెడ్స్ కూడా మనకి ఎలా ఇచ్చాడు మీకు, సూపర్ గా ఇచ్చాడు థ్రెడ్స్ కూడా. మ్యాచింగ్స్ అంటే చాలా చాలా బాగుంది ఈ కంపెనీ అయితే మీకు. ఇందులో కూడా అంతే, మీకు 6XL నుంచి 10XL దాకా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రెడీగా ఉన్నాయి మీకు. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ఒక్కొక్కరు నాలుగు నాలుగు, మూడు మూడు అన్ని డిజైన్స్ తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చే సైజెస్ అయితే కావండి మీకు. బయట కూడా ఎక్కడ దొరికే సైజెస్ కూడా కాదు మీకు ఇది. మీకు 6XL, 7XL, 8XL, 9XL, 10XL దాకా ఉన్నాయి మీకు. మీరు కొలుచుకోండి. ఈ చెస్ట్ లెంత్ వచ్చేసి మీకు 65, 60 దాకా ఉంటుంది మీకు. 54 నుంచి 60 దాకా ఉంటుంది మీకు. కంఫర్టబుల్ సైజెస్ అండి మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం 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 ₹699 మాత్రమే. అసలు ఈ కాంబినేషన్ చూడండి, డార్క్ కనకాంబరం కలర్ మీద మీకు cream colour, biscuit colour combination, కింద వైట్ బార్డర్ గానీ అసలు ఎక్సలెంట్ గా ఇస్తున్నాడండి కాంబినేషన్స్ మీకు. అసలు చూడండి ఎంత బాగున్నాయో. 3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకి 6XL, 7XL లో వస్తుంది మీకు. ఇది ఇంత పెద్ద పెద్ద సైజులో ఇంత తక్కువ ప్రైస్ లో వచ్చినాయి అంటే నిజంగా సూపర్ గా ఉంటుంది. మోడల్ వచ్చేసి మనకి మళ్ళీ సమ్మర్ కి పనికి వచ్చేటండి. ఈ సమ్మర్ కి సూపర్ గా పనికి వస్తుంది మీకు. ₹699 సూపర్ మోడల్స్ ఉన్నాయి. దీంట్లో కూడా మనకి ఆల్ సైజెస్, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రెడీగా ఉంది మీకు. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. మీకు మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి మీకు. మోడల్స్ కూడా చాలా బాగున్నాయి మీకు. కేవలం ₹699 మాత్రమేనంటే షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.
నెక్ దగ్గర చూడండి మీకు ఎలా ఉందో. ₹699. నెక్ దగ్గర చూపించిన మీకు అన్ని డిజైన్స్ మీకు నెక్ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి మీకు. ఎక్కడా ఫ్రిల్స్ లేవండి. చాలా మంది వితౌట్ ఫ్రిల్స్ అడుగుతుంటారు. ఇప్పుడు చూపించిన ఏ డిజైన్ కూడా మీకు ఫ్రిల్స్ రావు. చూడండి, మీకు బాగుంటుంది. సైజ్ పెద్దది కాబట్టి ఇట్లా కట్ వర్క్ వస్తుంది మీకు. కింద బోర్డర్ చూడండి, వైట్ లైన్స్ ఎలా ఇచ్చాడు మీకు. ఏ కలర్ లెగిన్ అయినా వేసుకోవచ్చు. వైట్, మెరూన్, కనకాంబరం కలర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లెగిన్స్ మ్యాచ్ అవుతుంది మీకు. సపరేట్ గా మనం ప్యాంట్లు కూడా తెప్పించామండి. మీకు ప్యాంట్లు కూడా లాస్ట్ లో చూపిస్తాను. బిగ్ సైజ్ ప్యాంట్స్ కూడా వస్తాయి మనకి. ఈ సైజ్ కి అవైలబుల్ గా ఉన్న ప్యాంట్స్ కూడా రెడీగా చేసాం. పాకెట్ ప్యాంట్స్ కూడా మీకు, అవి కూడా చూపిస్తాను ఒకసారి. లాస్ట్ అండ్ ఫైనల్ డిజైన్ అండి. మీకు పోచంపల్లి డిజైన్ చూపించేసి క్లోజ్ చేస్తాను ఇంకా. ఎందుకంటే ఈ సైజులో ఇంత హెవీ క్వాలిటీ ఇన్ని డిజైన్స్ రావటమే చాలా గగనం మీకు. ఇది ఫుల్ డిజైన్ చూసేయండి మీకు. కింద బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో బోర్డర్ మీకు అది. నెక్ దగ్గర కూడా చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపించాను మీకు. సైడ్ థ్రెడ్స్ కూడా చూడండి, మీకు ఎంత డిజైన్ ఇచ్చాడంటే అంత డిజైన్, మంచి మంచి డిజైన్స్ ఇచ్చాడు మీకు. ఫుల్ పోచంపల్లి. దీనికి మీకు చూపించాను కదా, చెప్పాను కదా, ప్యాంట్స్ కూడా వస్తున్నాయి మన దగ్గర అని చెప్పి. పాకెట్ ప్యాంట్స్ అండి. ఇందులో మనకి 3XL నుంచి 5, 6XL దాకా వస్తాయి మీకు. ఫుల్లీ కంఫర్ట్ సైజ్ ప్యాంట్ చూడండి, ఎవరికైనా సరిపోయింది. ఇంత పెద్ద సైజ్ అండి మీకు 10XL దాకా సరిపోతుంది మీకు. ఇదిగోండి, దీనికి తోడు ఇక్కడ కూడా ఫుల్ స్ట్రెచబుల్ చూసారు కదా మీకు, ఇంత ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది మీకు. ఇదిగోండి, దీనికి స్పెషల్ గా విత్ పాకెట్ కూడా వస్తుందండి. ఇదిగో చూడండి, మీకు ఇట్లా పాకెట్ వస్తుంది మీకు. దీనికి అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో మనకి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ రెడీగా ఉంది మీకు. ఇది వచ్చేసి మీకు XXL, 3XL వచ్చేసి ₹350 పడుతుందండి. లేదు బిగ్ సైజ్, ఇది 5XL అండి. ఇది మన 5XL, 5XL అంటే మీకు 6, 7XL వాళ్ళకి సరిపోతుంది మీకు ఇది. ఇది వచ్చేసి ₹450 పడుతుంది. ఒరిజినల్ కాటన్ అండి ఇది. ప్యూర్ కాటన్ రియాన్ తో వస్తుంది. XXL, 3XL వచ్చేసి రియాన్ క్లాత్ వస్తుందండి. మీకు కావాల్సిన సైజు మీకు ఆల్ కలర్స్ మన దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి. క్రీమ్ కలర్, మెరూన్, అట్లా అన్ని కలర్స్ వస్తాయి మీకు. ఇది వచ్చేసి ₹450 5XL అండి. XXL, 3XL అంటే ₹350 పడుతుంది. ఇక టాప్స్ వచ్చేసి మనకి ఏ టాప్ అయినా సరే మీకు ₹699 ఉంటుంది. ప్రతి దానికి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి. ఎందుకంటే ఇది ప్రైజే చాలా హెవీ ఉంటుంది, క్వాలిటీ కూడా అలాగే ఉంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం ₹699 మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. Thank you sir. Colours combination కూడా చూడండి, ఎంత మంచి మంచి కాంబినేషన్స్ ఇచ్చాడో చూడండి. లైట్ కనకాంబరం కలర్ మీద ఇట్లా మీకు గోల్డ్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ తో ఇక్కడ బ్లూ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడంటే డిజైన్స్ చాలా ఫ్యాన్సీగా క్లాత్ గా ఉండటానికి. సైడ్ కూడా చూడండి, మీకు లూజ్ అయినా టైట్ అయినా మీకు టైట్ చేసుకోవడానికి వాటికి చాలా బాగుంటుంది మీకు ఇది. ఇవి చూడండి, మీకు సైజెస్ కూడా సూపర్ సైజెస్ ఉన్నాయి. నెక్ దగ్గర డిజైన్ గానీ మోడల్ గానీ కింద బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో బోర్డర్ మీకు ఇది. హ్యాండ్స్ ఫ్రీ సైజ్ వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కేవలం ₹599 అండి. ₹599, ₹699, సారీ, ₹699లో మీకు చాలా చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం ₹699 మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ కూడా అదనంగా ఉంటాయండి.
ఇది ఒక మీకు జీన్స్ బ్లూ స్టైల్ వస్తుందండి. జెంట్స్ జీన్స్ ఉంటుందా, జీన్స్ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. లైట్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ వస్తుంది. మళ్ళీ చూడండి, నెక్ డిజైన్ మారిపోయింది. సూపర్ నెక్స్ ఈసారి మాత్రం మీకు చాలా బాగున్నాయి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ మీకు వాషబుల్ కి అయితే రఫ్ అండ్ టఫ్ వాషబుల్ కి మీకు సూపర్ గా ఉంటాయండి. మీకు చాలా చాలా డిఫరెంట్ ఐటమ్ మీకు ఇది. ఇందులో కూడా మనకి సైజెస్, ఆల్ సైజెస్ మీకు 6XL నుంచి 10XL దాకా వస్తుంది. కేవలం 699 రూపాయల్లో మీకు ఫుల్లీ కలర్ కాంబినేషన్స్ తో మీకు చూడండి, ఎట్లా యూజ్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి బార్డర్ చూడండి, మీకు మంచి బార్డర్ తో నావీ బ్లూ బార్డర్ తో ఇచ్చాడు. అదే కాంబినేషన్ మీకు ఇట్లా డ్రెస్ లో కూడా ఇట్లా కనిపిస్తా ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగా ట్రై చేశాడు. నెక్ దగ్గర కూడా చూడండి, ఎంత క్లాసీగా ఉందో వర్క్. ఎందుకంటే పెద్ద సైజులు కాబట్టి సింపుల్ గా ఉండాలి డిజైన్స్ మీకు ఇది. ఇకపోతే హ్యాండ్స్ చూసారు కదా, మీకు హ్యాండ్స్ ఎంత కంఫర్ట్ గా ఉన్నాయో. 699 రూపాయలు మాత్రమేనండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒక్కసారి చూడండి డిజైన్స్, ఎంత కొత్త కొత్త డిజైన్స్, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూసారు కదా మీకు. నెక్ దగ్గర కూడా చూడండి, ఒక్కోటి ఒక్కొక్క వర్క్, డిఫరెంట్ డిఫరెంట్ వర్క్లు ఉంటాయి మీకు. కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత హెవీ గోల్డ్ కాంబినేషన్ ఉంది. ఇట్లా గోల్డ్ కాంబినేషన్ మీద కింద బోర్డర్ చూడండి, మీకు ఎంత ఫ్యాన్సీ బోర్డర్స్ ఉన్నాయో మీకు. హ్యాండ్స్, ముఖ్యంగా ఈ హ్యాండ్స్ అండి, చూడండి ఎంత లూజ్ ఉందో. ఇది వచ్చేసి మనకి 8XL అండి. 8XL అంటే ఎంత ఫ్రీ సైజ్ ఉందో చూడండి మీకు ఇది. అందుకే చెప్తున్నాను, ఫ్రీ సైజ్ కావాల్సిన వాళ్ళు ఎవ్వరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు. మంచి మంచి సైజెస్ ఉన్నాయి. మెయిన్ సైజెస్ అండి, మీకు ఇంత పెద్ద సైజెస్ మళ్ళీ మళ్ళీ రావండి. ఈ ప్రైస్ లో 699 రూపాయల్లో అస్సలు రావు ఇంత పెద్ద సైజు. ఫస్ట్ తర్వాత క్వాలిటీ కూడా అంతే సూపర్ గా ఉంటుంది మీకు. ఇదిగో చూడండి, ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. 6XL నుంచి 10XL దాకా మంచి కంఫర్ట్ సైజ్ లో వచ్చేసింది మీకు. కేవలం 699 రూపాయలు అండి. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది ఒకటి మీకు శాంపిల్ గా ఓపెన్ చేశానండి. 10XL ఇది. చూడండి ఎంత పెద్ద లెంత్ ఉందో మీకు. 60 దాకా ఉంటుందండి, 58, 60 దాకా వస్తుంది మీకు. చాలా హెవీ లెంత్. ఒకసారి ఓపెన్ చేస్తే మీకు 10XL అనేది ఎలా ఉంటుందో మీకు చూపించడానికి ఓపెన్ చేశానండి. కంఫర్ట్ రేయాను, చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ కూడా మీకు. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్. నెక్ దగ్గర సింపుల్ అండ్ క్లాస్ గా రౌండ్ నెక్ చాలా మంది అడుగుతున్నారండి. వాళ్ళకి స్పెషల్ గా ఉంటుంది క్లాత్ కూడా మీకు. Full floral print, blue colour చూసారు కదా మీకు. దీని మీద mango yellow combination with gold print తో వస్తుంది మీకు. మొత్తం డిజైన్ అండి ఇది మీకు. డిజైన్, నెక్ దగ్గర వర్క్ వస్తుంది. చాలా మందికి హ్యాండ్స్ పట్టేస్తుందండి. చూడండి హ్యాండ్స్ ఎంత లూజ్ ఉందో మీకు. చాలా చాలా హెవీ లూజ్ ఉంటుంది మీకు ఇది. కేవలం 599, 699 రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. 699 రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా హెవీ హెవీ ఐటమ్స్ ఇవి. చాలా ఫాస్ట్ గా అయిపోతాయండి. ఇంత పెద్ద సైజులు రావటమే చాలా కష్టం. చాలా రేర్ గా వస్తుంటాయి మీకు. ఆ క్లాత్ ని, డిజైన్స్ ని మీరు క్వాలిటీ కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ క్లాత్ ఉంటుందండి.